మహాశివునికి ఇష్టమైన బిల్వ పత్రాల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ముఖ్యంగా షుగర్ నియంత్రణ, గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ మెరుగుదల వంటి అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. మహాశివునికి బిల్వపత్రాలంటే అపారమైన ప్రేమ ఉండటంతో భక్తులు పూజల్లో వీటిని సమర్పించడం ద్వారా పవిత్రతను పొందుతారని నమ్ముతారు. అయితే ఈ ఆకులు ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్యపరంగా కూడా గొప్ప లాభాలను అందిస్తాయి. బిల్వ ఆకుల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కడుపు సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఇవి ఉపశమనం కలిగిస్తాయి. గ్యాస్, మలబద్ధకం, ఎసిడిటీ వంటి సమస్యలను తగ్గించడంలో బిల్వపత్రాలు కీలక పాత్ర పోషిస్తాయి. వాతావరణ మార్పుల కారణంగా శరీరానికి రోగనిరోధక శక్తి తగ్గే ప్రమాదం ఉంటుంది. బిల్వపత్రాల్లోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల శరీర రక్షణ వ్యవస్థను బలంగా ఉంచుతాయి. ప్రతిరోజు బిల్వ ఆకులను తీసుకోవటం ద్వారా జలుబు, దగ్గు, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ పొందవచ్చు. బిల్వపత్రాలు హైపోగ్లైసీమిక్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి రక్తంలోని షుగర్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఆయుర్వేద నిపుణుల ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో బిల్వపత్రాలను నమలడం ద్వారా మధుమేహాన్ని నియంత్రించుకోవచ్చు. బిల్వపత్రాల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటంతో ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహజ ఔషధంగా పనిచేస్తాయి. అధిక కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, రక్తపోటును నియంత్రించడంలో బిల్వ ఆకులు సహాయపడతాయి. దీంతో గుండె సంబంధిత వ్యాధుల ముప్పు తగ్గుతుంది. శరీర ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలు కూడా బిల్వపత్రాల్లో ఉన్నాయి. ఒత్తిడి, ఆందోళన తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచే గుణాలున్నాయి. నిద్రలేమితో బాధపడేవారు బిల్వపత్రాలను ఉపయోగించడం వల్ల మంచి నిద్రను పొందవచ్చు. బిల్వ ఆకులను శరీరానికి లాభదాయకంగా ఉపయోగించుకోవటానికి కొన్ని సరళమైన మార్గాలున్నాయి. ప్రతిరోజు రెండు లేదా మూడు తాజా బిల్వ ఆకులను శుభ్రంగా కడిగి ఖాళీ కడుపుతో నమలాలి. మరికొందరు బిల్వ ఆకులతో జ్యూస్ తయారు చేసుకొని తాగితే కూడా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. కొందరు వీటిని రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని త్రాగడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఇందులోని అంశాలు నిపుణులు అందించిన సమాచారం ప్రకారం ఇక్కడ తెలియజేయడమైంది. ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేరుగా వైద్య నిపుణులను సంప్రదించడమే మంచిది.